సీఎంగా Pawan Kalyan గారి పనితీరు ఎలా ఉంది?
పర్వాలేదు, పర్వాలేదు, ఆయన వరకు ఆయన పర్వాలేదు. ఏదో కొత్త అయినా అంతవరకు ఆయనకి ఇచ్చిన శాఖలు చేస్తాడు. కాకపోతే ఏంటంటే ఆయనకి అప్పుడప్పుడు ఆరోగ్యం సహకరించట్లేదు కాబట్టి ఆ రెండు రోజులు మూడు రోజులు ఎవడైనా ఎంతవాడైనా ఆ ఏసీలో కూర్చొని ఒకేసారి ఎండలోకి వచ్చేవాడికి ఎవరికైనా బాధే.
అభివృద్ధి పరంగా కానీ, రోడ్ల విషయంలో కానీ
ఏట్ల విషయంలో చూసే పని లేదు, అట్లా రోడ్ల విషయంలో కానీ అభివృద్ధి పనుల్లో కానీ చూసే పని లేదు. కొన్నాళ్ళకి మళ్ళీ ఇంకొక ఐదేళ్ళ లోపల ఆడే ఉంటే, మొన్న కానీ ఉన్నట్టయితే ఇప్పుడు అన్నీ అయిపోను, ఇంకొక ఐదేళ్ళు అలా కలిసి ఉంటే బాగుంటుంది.
ఆడవాళ్ళకు ఒక భద్రత అనేది ఇస్తానంటున్నారు Pawan Kalyan గారు. దీని గురించి మీరేమంటారు?
ఇది ఏమి ఇస్తామా, మనలో ఉండాలి. అది మనలో ఉంటేనే కదే Pawan Kalyan బ భద్రత ఇవ్వడానికి ఎక్కడ ఇస్తాడు? ఇంటింటికి వెళ్ళి కాపలా ఉంటాడు ఏంటాడు. కానీ మనం రోడ్డు మీదకి వచ్చాడు, మన అక్క మన చెల్లి మన తమ్ముడు అని ఆలోచించినట్టు వాడు మానవుడు ఉంటే అప్పుడు అందరికీ ఆడవాళ్ళకి సేఫ్టీగా ఉంటుంది, మగవాళ్ళకి సేఫ్టీగా ఉంటుంది. ఆయన మాత్రం ఏం చేస్తాడు? పోలీసులకు అప్పచెప్తాడు. ఎంతవరకు చేస్తాడు ఆయన? ఇప్పుడు ఎంతవరకు చేస్తాడు? పాటించమంటాడు. వీళ్ళు పాటించకపోతే ఏం చేస్తాడు ఎవరైనా?
Pawan Kalyan గారు అధికారంలోకి వచ్చాక పరిపాలన ఎలా అనిపిస్తుంది?
Pawan Kalyan అనకూడదు, ఇద్దరు ఇరు వర్గాలు కలిపి ఉంటేనే ఇప్పుడు జోడెడ్లు కరెక్ట్గా నడిస్తేనే కదరా దున్నుగలుగుతాం భూమిని. అట్లాగే ఇద్దరు సమానంగా వెళ్తారు కాబట్టి పర్వాలేదు. కేంద్రంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏంటంటే వీళ్ళు అడిగిందల్లా సపోర్ట్ చేస్తాను. అనకూడదు, లక్ష అడిగితే లక్ష ఇస్తాను, వెయ్యి అడిగితే వెయ్యి ఇస్తాను, పది లక్షలు అడిగి పది లక్షలు ఇస్తాను. ముగ్గురు ఒక రకంగా నడిస్తేనే ఇదిగా ఉంది. Pawan Kalyan ఒక్కడు, చంద్రబాబు నాయుడు ఒక్కడు, బా ఏమైనా ఆయన కేంద్రంలో మోదీ గారు అని అనకూడదు. ముగ్గురు సమానంగా ఉంటేనే సరిపడగా ఉంటుంది. అది నాన్న
గతంలో Pawan Kalyan గారిని సినిమాలు చేసుకునే అతనికి రాజకీయాలు జోలెందుకు అని అన్నారు.
ఏరా ఇంతకంటే అన్నది రామారావు గారు, ఇందిరాగాంధీ గారు. ఎలా తెలుసా? మొఖాన్ని రంగేసుకున్నోడు ఆడేంటి సినిమాలో ఉన్నోడు వాడేం గెలుస్తాడు అనకూడదు. దాన్ని మూడు చెరువులు తీసి దాపించాడు. ఇప్పుడు అలాగే ఏ సినిమాలో ఉన్నాడు, ఎంజిఆర్ సినిమాలో ఉన్నాడు కదా, జయలలిత సినిమాలో ఉన్నది కదా, రామారావు సినిమాలో ఉన్నాడు, కరుణానిధి సినిమాలో లేడా? ఎవరు లేడు? రాజ్ కుమార్ లేడా? వీళ్ళందరూ ఏంటంటే మన జనాలు అట్లాంటి వాళ్ళు. ఏంటంటే వాడు సినిమాలో ఉన్నాడు, వీడు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, ఇయ్యో పేప కూడా తప్ప కానీ ఏమీ కాదు. కాకపోతే అలాగా ఈ సంవత్సరానికి మళ్ళీ సంవత్సరం మళ్ళీ సంవత్సరం నిలదొక్కుంటాడు.
ఫ్యూచర్లో సీఎం అయ్యే ఛాన్స్ ఉంటుందంటారు పవన్?
ఎప్పుడైనా అవుతాడని చేస్తాడు చంద్రబాబు నాయుడు. అదే ఇదే ఉండదు, చేస్తా నువ్వు చేయగలే దమ్ముంటే ఇస్తాడు. కానీ అది ఏంటంటే కొన్నాళ్ళకి నేర్చుకోవాలా. ఇప్పుడు ఒకేసారి నేను సీఎం అయిపోవాలనుకుంటే ఏం చేయగలుగుతావు? ఇప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎవడైనా పట్టుకోవాలి, ఏమేమి తేవాలా, ఇవన్నీ చూసుకోవాలి. వానికి తెలుసు, ఈయనకి తెలుసు. అందుకని ఇద్దరు ఏంటంటే నేను ఇటు నడుస్తాను, మీరు అటు నడవని నడిపిస్తాడు. ఇద్దరు సీఎం. అది సీఎం అంటే పెద్ద బంగారు సిలువే కదరా, దానికి అరవై ఆరు కుంపట్లు ఉంటాయి నెత్తిన. అవన్నీ భరాయించిన వాడే సీఎం. ఇప్పుడు లోకేష్ గారు ఉండు, వాడి తగ్గింది వాడు చేస్తాడు. సీఎం ఉండు, సీఎం తగ్గ సీఎం చేస్తాడు. ఈయన ఉన్నాడు డిప్యూటీ సీఎం, ఈయన దీన్ని ఈయన చేస్తాడు.